Today funny comedy jokes. భార్య: ఇంజెక్షన్ చేయించుకున్నారుగా, నొప్పిగా ఉందా? భర్త: పెద్దగా నొప్పేం లేదులే. భార్య: పరాయి ఆడది ఇంజెక్షన్ వేసినా మీకు ఏమాత్రం నొప్పిగా ఉండదు. అదే నేను ఒక్క మాట అంటే చాలు, ఎక్కడలేని నొప్పులన్నీ వచ్చేస్తాయి. శుభలేఖ ఫన్నీ కామిడీ జోక్స్. వధువు తండ్రి శుభలేఖలో వ్రాయించాడు, మద్యం తాగేవారు పెళ్లికి రాకూడదని. పాపం పెళ్లి కొడుకే రాలేదు. భార్య భర్తల కామెడీ జోక్స్. ముసళ్ళ ఉన్న సరస్సు మధ్యలో టూరిస్టులు ఆసక్తిగా వాటిని చూస్తున్నారు. ఒక్కసారిగా ముసళ్ళు గుంపు వచ్చేసింది. ఆ ముసళ్ళు ఫామ్ యజమాని గట్టిగా అరుస్తూ ఇలా అన్నాడు, ఎవరైతే ఇప్పుడు నదిలో దూకి ప్రాణాలతో ఒడ్డుకు వస్తారో వారికి ₹1 కోటి బహుమతి ఇస్తాను. అంత నిశ్శబ్దంగా అములుకుంది. ఇంతలో ఒకరి నదిలో దూకాడు. మొత్తం మీద ఊదుతూ ప్రాణాలతో ఒడ్డుకు చేరుకున్నాడు. అందరూ అతన్ని ధైర్య సాహసాలకు ఆశ్చర్యపోయి బహుమతి అందుకొని ఆయన తన భార్యతో హోటల్ రూమ్కి వెళ్ళిపోయాడు. భార్యతో భర్త, ఏమే, నేను కావాలని దూకలేదు, ఎవరో నన్ను తోసేశారు అన్నాడు. అప్పుడు ఆ భార్య ఆలోచించి, తోసింది నేనే అండి. నీతి: ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి.